brs అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇన్నాళ్లు ఇంటికే పరిమితమైన ఆయన జిల్లాల పర్యటనకు బయలుదేరుతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, లోక్సభ ఎన్నికల్లో దారుణ పరాభవం, ఎమ్మెల్సీ కవిత అరెస్టుతో ఇప్పటి వరకు brs పూర్తిగా నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయింది. దీనికి తోడు కొంతమంది ఆ పార్టీ ప్రజాప్రతినిధులు, మరికొందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరడం brs నైతిక స్థైర్యాన్ని కొంతవరకు దెబ్బతీసింది. పార్టీ నేతలు హరీష్ రావు, కేటీఆర్ ప్రజాక్షేత్రంలో పోరాడుతున్నప్పటికీ పెద్దగా స్పందన రావడం లేదు. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ వల్ల రైతులు పూర్తి స్థాయిలో లబ్ధి పొందలేకపోయారని brs భావిస్తుంది. రైతు భరోసా కూడా ఇంకా అమలు కాలేదు. ఇంకా అనేక హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేదని brs నాయకులు అంటున్నారు. ఈ సమయంలో ప్రజల ముందుకు వెళ్ళి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎండగడితే ప్రజాదరణ పొందటమే కాకుండా ఓటమి తర్వాత నిరాశతో ఉన్న కేడర్ను కొంత ఉత్తేజపరచొచ్చన్న ఉద్దేశంతోనే కేసీఆర్ ఈ పర్యటనకు శ్రీకారం చుడుతున్నట్లు తెలుస్తోంది. మరి brs అనుకుంటున్నట్లు కేసీఆర్ పర్యటన కేడర్లో జవసత్వాలు నింపుతుందా? కేసీఆర్ చేసే విమర్శలు, ఆరోపణలకు కాంగ్రెస్ ఎలా స్పందిస్తుంది? ప్రజాక్షేత్రంలో ఇరు పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం తప్పదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.